హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ ఆర్డర్ మనకి మచిలీపట్నం నుంచి రోజీ మేడం ఆర్డర్ చేశారండి. సో వన్ కట్ బ్యాంగిల్స్ ఒక 2 మాత్రమే తీసుకున్నారు. అలాగే మ్యాచింగ్గా స్వరోస్కి పర్ల్స్తో మనం లాకెట్ ప్రిపేర్ చేసి వేయమని చెప్పారు. సో మనం అదే చేసాము. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఫస్ట్ స్టడ్స్ వరకు చెప్పి తర్వాత కింద ఏదైతే బుట్ట ఉంటుందో అది కూడా అటాచ్ చేయమన్నారు. ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇది మనం ఆల్రెడీ మేకింగ్ వీడియో తీసి పెట్టాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్యాగ్ చేస్తాను చూడండి. అండ్ ఫింగర్ రింగ్ అనేది కాంప్లిమెంటరీగా ఇచ్చాను. And coming to the chain, ఇది మనం లాకెట్ అనేది సేమ్ కావాలి అని చెప్పి ఇలా కస్టమైజ్ చేయించుకున్నారనుకోండి, వద్దు అనుకున్నప్పుడు అది రిమూవ్ చేసుకొని స్వరోస్కి దండ కూడా వేసుకోవచ్చు అనమాట. సో దీనికి మనం 1.5 ఇంచ్ బేస్ అనేది యూస్ చేసాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకుంటే కనుక ఈ టైప్ ఆఫ్ కస్టమైజేషన్స్ కానీ రా మెటీరియల్ కానీ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న WhatsApp నెంబర్లో WhatsApp చేయండి. COD ఆప్షన్ అనేది అస్సలు లేదంటే లేదండి. ప్లీజ్ మమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. COD ఆప్షన్ మీరు ఎన్నిసార్లు అడిగినా కూడా లేదనే చెప్తాము. అండ్ ఈ ఆర్డర్లో నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది, ఎందుకంటే అన్నీ ఒకటే కలర్లో నేను చేశానన్నమాట. సో అది నాకు చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.